మీ అమ్మగారిని మా అన్నయ్యను చంపిన హంతకుణ్ణి అరెస్ట్ చేశానని చెప్పి సూర్య అనగానే భూమి అపూర్వను అరెస్ట్ చేసి ఉంటారనుకొని ఎంతో ఆనందంగా పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఇదిగోండి భూమి గారు ఆ హంతకుడు అంటూ కృష్ణప్రసాద్ జుట్టు పట్టుకొని పైకి లేపేసరికి కృష్ణప్రసాద్ పరిస్థితి చూసి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మామయ్య అంటూ, సూర్య గారు ఏం చేస్తున్నారు మీరు? అసలైన హంతకుణ్ణి పట్టుకుంటానని చెప్పి మా మామయ్యని అరెస్ట్ చేయడం ఏంటి అని భూమి అంటూ ఉంటుంది. దాంతో సూర్య, వీడే అసలైన హంతకుడు భూమి గారు, ఇన్ని రోజులు మంచివాళ్లాగా నటిస్తూ ముసుగు వేసుకొని మీ ఇంట్లోనే ఉంటూ మీ అమ్మగారిని అత్యంత దారుణంగా హత్య చేశాడు. ఆ నిజం తెలుసుకున్న తండ్రి లాంటి మా అన్నయ్యని కూడా వీడు పొట్టను పెట్టుకున్నాడు అని చెప్పి సూర్య అంటూ ఉంటే, దయచేసి మా మామయ్యని మర్యాద లేకుండా అలా మాట్లాడకండి సూర్య గారు. మా మామయ్య తప్పు చేశాడని నిరూపించడానికి మీ దగ్గర ఎటువంటి బలమైన సాక్ష్యం లేదు. అటువంటప్పుడు ఆయన్ని హత్య చేశారని మీరు ఎలా చెప్పగలరు సార్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇదంతా వీడే చేయించాడని ఆ రత్నం సాక్ష్యం చెప్పింది, అంతకంటే ఇంకేం కావాలని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. ఆ రత్నం సాక్ష్యం చెప్తే అదే నిజమైపోతుందా సార్? ఆ రత్నం అపూర్వ మనిషి, అందుకే అపూర్వకు అనుకూలంగా ఆ అపూర్వ దొరకకూడదని చెప్పి అన్యాయంగా మా మామయ్యని ఇరికించేసింది. దయచేసి మీకు దండం పెడతాను, మా మామయ్యని వదిలిపెట్టండి సార్ అని చెప్పి భూమి అంటూ ఉంటే, లేదు భూమి గారు, ఎట్టి పరిస్థితుల్లోనూ వీడిని నేను విడిచిపెట్టను. ఒకవేళ మీరు ఇతన్ని విడిపించాలనుకుంటే ఇతను ఏ తప్పు చేయకపోతే అసలైన హంతకులెవరో నిరూపించడానికి సాక్ష్యం తీసుకురండి, అప్పుడు నేను వీడిని వదిలేస్తాను. అప్పటి వరకు వీడికి కోటింగ్ ఇస్తూనే ఉంటాను అని చెప్పి సూర్య అంటూ ఉంటే, అప్పుడు భూమి, మా మామయ్య ఒంటి మీద ఇంకొక దెబ్బ పడినా సరే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను. మీకు కావాల్సింది సాక్ష్యమే కదా, ఆ సాక్ష్యం నేను తీసుకొస్తాను. దయచేసి అప్పటి వరకు అయినా మా మామయ్యని ఏమి అనకండి అని చెప్పి భూమి దండం పెడుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ వైపు భూమి చూస్తూ, నన్ను క్షమించండి మామయ్య, మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో నేను అస్సలు చూడలేకపోతున్నాను. మిమ్మల్ని ఎలాగైనా సరే నేను బయటకు తీసుకొచ్చుకుంటాను అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, ఒక విధంగా నా చెల్లెలు చావుకి నేను కూడా కారణమే కదమ్మా, అందుకే నేను చేసిన పాపానికి ఆ భగవంతుడు నన్ను ఈ విధంగా శిక్షిస్తున్నాడు అని చెప్పి కృష్ణప్రసాద్ భూమితో అంటూ ఉంటే, లేదు మావయ్య, మీరు ఏ తప్పు చేయలేదు, అమ్మ మిమ్మల్ని సొంత అన్నయ్య కంటే ఎక్కువగా చూసుకుంది. అటువంటి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పు చేయరు, మిమ్మల్ని నేను బయటకు తీసుకొచ్చుకుంటాను అని చెప్పి భూమి అక్కడి నుండి ఏడుస్తూ కెమెరా రిపేర్ షాప్కి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళేసరికి, అన్న నేను మొన్న ఒక కెమెరాని రిపేర్కి ఇచ్చాను కదా, దయచేసి ఆ కెమెరా ఇవ్వండి అన్నా అని అంటూ ఉంటే, ఆ కెమెరా ఇంకా రిపేర్ అవ్వలేదమ్మా, మేము ఎంతగానో ప్రయత్నిస్తున్నాము, కానీ అది ఓల్డ్ కెమెరా కదా, చేయడానికి చాలా టైం పడుతుంది అని చెప్పి వాళ్ళు అనడంతో భూమి ఎంతో బాధగా అక్కడి నుండి తిరిగి ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. మరోవైపు మీరా శారద ఇద్దరు కూడా గుడికి వస్తారు. అప్పుడు మీరా ఏడుస్తూ దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి ఎలాగైనా సరే ఆయన పోలీస్ స్టేషన్ నుండి రిలీజ్ అయ్యి క్షేమంగా ఇంటికి రావాలి, ఖచ్చితంగా ఆయన మా వదినను హత్య చేసి ఉండరు, ఎవరో కావాలని ఆయన్ను ఇరికిస్తున్నారు అని చెప్పి మీరా ఏడుస్తూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న శారద మీరా మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మీరా నువ్వు అనేది, ఆయన పోలీస్ స్టేషన్లో ఉండడం ఏంటి అని అంటూ ఉంటే, అవును శారద, మా వదిన శోభచంద్రను ఆయనే హత్య చేశాడని చెప్పి పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారు అని చెప్పి అంటూ ఉంటే శారద ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు అక్కడ ఆయన ఎలా ఉన్నారో ఏంటో అని చెప్పి, అసలు ఎక్కడున్నారో అని చెప్పి శారద అంటూ ఉంటే, ఏమో నాకు కూడా అదే తెలియడం లేదు, పోలీసులు ఆయనను ఎక్కడికి తీసుకువెళ్లారో కూడా ఎవరికి చెప్పడం లేదట, ఆయన్ని ఏం చేస్తారో ఏంటోనని చాలా భయంగా ఉంది అని చెప్పి మీరా అంటూ ఉంటే అప్పుడు శారద వెంటనే భూమికి ఫోన్ చేస్తుంది. అమ్మ భూమి, మీ మామయ్యని అరెస్ట్ చేశారట అని అంటూ ఉంటే, అవునత్తయ్య ఇప్పుడే మామయ్యని చూసొస్తున్నాను, ఆయన ఆ పరిస్థితిలో చూసి నేను తట్టుకోలేకపోయాను అని చెప్పి ఏడుస్తూ ఉంటే, ఇప్పుడు ఆయన ఎక్కడున్నారమ్మా, ఆయన్ని వెంటనే చూడాలని ఉంది, నేను కూడా వెళ్తాను అని శారద అంటూ ఉంటే భూమి అడ్రస్ చెప్తుంది. దాంతో శారద మీరా ఇద్దరు కూడా పరుగు పరుగున పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటారు. ఇక అక్కడ కానిస్టేబుల్తో కృష్ణప్రసాద్ గారిని చూడాలి అని వాళ్ళు అంటూ ఉంటే, వెంటనే వచ్చేయాలి, మా సార్ వచ్చేలాగా ఆయన్ని చూసి వచ్చేయండి, లేకపోతే మా సార్ తిడతారు అంటూ అదిగోండి ఆ సెల్లోనే ఉన్నారు అని కానిస్టేబుల్ కృష్ణప్రసాద్ని చూపించడంతో మీరా శారద ఇద్దరు కూడా బోరుమని ఏడుస్తూ కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తారు. కృష్ణప్రసాద్ ఒంటి నిండా కూడా గాయాలుంటాయి. ఇక అతన్ని ఆ పరిస్థితుల్లో చూసి శారద మీరా ఇద్దరు కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఏడుస్తూ, ఏంటండి మీకు ఈ పరిస్థితి, అసలు మీరు శోభచంద్రను హత్య చేయడం ఏంటండి అని చెప్పి శారద ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మీరేమీ బాధపడకండి, ఎలాగైనా సరే మిమ్మల్ని మేం బయటకు తీసుకొచ్చుకుంటాము, మిమ్మల్ని మేం కాపాడుకుంటామని చెప్పి శారద కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, ఒకప్పుడు నేను మిమ్మల్ని అన్యాయంగా వదిలేసి వెళ్ళిపోయి బాధ పెట్టాను కదా శారద, అందుకే ఆ దేవుడు నేను చేసిన తప్పుకి ఈ విధంగా శిక్ష వేస్తున్నాడు అని అంటూ ఉంటే, అయ్యో అప్పుడు మీరు కావాలని మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోలేదు కదా, అప్పుడు మీరున్న పరిస్థితులు అటువంటివి అని చెప్పి శారద అంటూ ఉంటే కానిస్టేబుల్ అక్కడికి వచ్చి, అమ్మ త్వరగా బయటకు రండి అమ్మ, మళ్ళీ మా ఇన్స్పెక్టర్ గారు వస్తే తిడతారు అని అంటూ ఉంటే శారద మీరా ఇద్దరు కూడా స్టేషన్లో నుండి బయటకు వస్తారు. ఇక అప్పుడు ఇద్దరు కూడా ఏడుస్తూ ఉంటారు. మీరా శారదతో ఆయనను బయటకు తీసుకురావడానికి ఒకే ఒక మార్గం ఉంది, గగన్ మాత్రమే ఆయన్ని బయటకు తీసుకురాగలడు. మా అన్నయ్య అసలే మా వదిన్ని ఆయనే చంపేశారని చెప్పి చాలా కోపంగా ఉన్నారు. అటువంటిది ఆయనను బెయిల్ మీద తీసుకురమ్మని చెప్పి మా అన్నయ్యకి నేను చెప్పలేను. కాబట్టి ఇప్పుడు గగన్ మాత్రమే ఆయనను బయటకు తీసుకురాగలడు. ప్లీజ్ శారద, ఒక్కసారి గగన్తో నువ్వే మాట్లాడి చూడు, ఆయనను ఆ పరిస్థితుల్లో చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అని మీరా అంటూ ఉంటే, నీ కాళ్ళు పట్టుకుంటానని మీరా అంటూ ఉంటే అప్పుడు శారద, అదేంటి మీరా అలా అంటావు, ఆయన నాకు మాత్రం భర్త కాదా, ఆయనను ఆ పరిస్థితుల్లో నేను కూడా చూడలేకపోతున్నాను, గగన్తో ఇప్పుడే ఇంటికి వెళ్ళి మాట్లాడతాను అని చెప్పి శారద చెర్రీని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటుంది. ఇకప్పుడు భూమి, చెర్రీ, శారద వీళ్ళు ముగ్గురు కలిసి గగన్తో కృష్ణప్రసాద్ విషయం గురించి మాట్లాడాలని నిర్ణయించుకుంటారు. చెర్రీ, శారద, భూమి ముగ్గురు కలిసి వర్క్ చేసుకుంటున్న గగన్ దగ్గరికి రావడంతో, ఏంటి ముగ్గురు కలిసి ఒకేసారి వచ్చారు, ఏం మాట్లాడాలి నాతో అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఒరే గగన్, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అది ఎలా చెప్పాలో తెలియడం లేదు అని శారద అంటూ ఉంటే, అదేంటమ్మా నాతో చెప్పడానికి మీకు మొహమాటం ఏంటి చెప్పండి అని గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు చెర్రీ, అన్నయ్య నాన్నను పోలీసులు అరెస్ట్ చేశారు, చెయ్యని తప్పుకి అన్యాయంగా అపూర్వత్తయ్య నాన్నను ఇరికించేసింది, పోలీస్ స్టేషన్లో పోలీసులు నాన్నను బాగా కొడుతున్నారు అన్నయ్య అని చెప్పి చెర్రీ ఏడుస్తూ ఉంటాడు. ఆయనను కేవలం నువ్వు మాత్రమే ఇప్పుడు బయటకు తీసుకురాగలవురా, ప్లీజ్ రా, నువ్వే ఆయనను బయటకు తీసుకురావాలి, దయచేసి కాదనకు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో గగన్ గతంలో జరిగిందంతా కూడా గుర్తు చేసుకొని సీరియస్గా లేచి నిలబడుతూ, అమ్మ ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఒకప్పుడు మనం రోడ్డున పడ్డానికి కారణం ఎవరో అతని మీద నువ్వు జాలి చూపిస్తున్నావా? మనకి చేసిన అన్యాయానికి ఇన్నాళ్లకు ఆ దేవుడు అతనికి సరైన శిక్ష విధించాడు అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు శారద గగన్ చెంప పగలగొడుతూ, రే గగన్, ఒకవేళ మీ నాన్నను నువ్వు బయటకు తీసుకురాలేకపోతే చెప్పు, నేనే ఏదో ఒక విధంగా ఆయనను బయటకు తీసుకొచ్చుకుంటాను, అంతేకాని ఆయన గురించి అలా మాట్లాడొద్దు, ఆయన ఏ తప్పు చేయలేదో ఆ విషయం నాకు తెలుసు, తప్పనిసరి పరిస్థితుల్లోనే ఆయన మరొక పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, అంతేకాని నన్ను మోసం చేయాలని ఆయన ఎప్పుడూ కూడా అనుకోలేదు. అసలు ఇదంతా జరగడానికి కారణం ఆ అపూర్వ, ఆ అపూర్వ వల్లే మన కుటుంబం ఇలా అయిందని చెప్పి శారద ఏడుస్తూ గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో భూమి, బావా నీకు మామయ్య మీద కోపం ఉండొచ్చు, కానీ ఆయన నీకు జన్మనిచ్చిన తండ్రి బావా, దయచేసి అత్తయ్య బాధని అర్థం చేసుకో. చూడు అత్తయ్య ఎంతలా బాధపడుతుందో, కనీసం అత్తయ్య కోసమైనా మామయ్యని బయటకు తీసుకురా బావా. నువ్వు కనుక ఇప్పుడు మామయ్యని బయటకు తీసుకురాక రాలేకపోతే ఆ అపూర్వ ఎంతకైనా తెగిస్తుంది, మామయ్యని లాకప్ డెత్ చేయించినా చేయిస్తుంది, అన్యాయంగా ఒక ప్రాణం పోతుంది బావా, ప్లీజ్ బావా నువ్వే నిర్ణయించుకో అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇకప్పుడు గగన్ శారద కోసం కృష్ణప్రసాద్ని బయటకు తీసుకురావాలని నిర్ణయించుకుంటాడు. వెంటనే లాయర్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కృష్ణప్రసాద్ గారికి బెయిల్ ఇవ్వడానికి వచ్చాను అని గగన్ అనగానే ఇక అప్పుడు లాయర్ అక్కడున్న సూర్యతో మాట్లాడి కృష్ణప్రసాద్ని బెయిల్ మీద బయటకు తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ ఒంటి నిండా కూడా గాయాలు ఉండడంతో సెల్ నుండి బయటకు వచ్చేటప్పుడు కృష్ణప్రసాద్ కింద పడబోతూ ఉంటే అప్పుడు గగన్ కృష్ణప్రసాద్ని గట్టిగా పట్టుకుంటాడు. ఇక ఆ తర్వాత చెర్రీ గగన్తో, అన్నయ్య ఇప్పుడున్న పరిస్థితుల్లో మామయ్య చాలా కోపంగా ఉన్నారు, నాన్నను మా ఇంటికి తీసుకువెళ్ళలేము, కాబట్టి నువ్వే ఏదో ఒక విధంగా నాన్నను ఇంటికి తీసుకువెళ్ళాలి ప్లీజ్ అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద ప్లీజ్ రా అంటూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. సరే అమ్మా, నీకోసమే నేనేం చేసినా నువ్వు బాధపడకుండా ఉండడం కోసమే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. శారద ఎంతో సంతోషంగా చాలా thanks రా అంటూ కృష్ణప్రసాద్ని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా శారద దగ్గరుండి కృష్ణప్రసాద్కి సేవలు చేస్తూ ఉంటే శారద, ఒకప్పుడు నేను మిమ్మల్ని పట్టించుకోకపోయినా కూడా నువ్వు మాత్రం నా మీద ఎంతగానో ప్రేమ చూపిస్తున్నావో, ఒకప్పుడు నేను చేసిన దానికి నాకే సిగ్గుగా ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. మరోవైపు మీరా కూడా ఎంతో బాధగా గగన్ ఇంటికి వచ్చి గగన్ కాళ్ళు పట్టుకుంటూ, చిన్నవాడివైనా సరే నువ్వు పరిస్థితిని అర్థం చేసుకొని దేవుళ్ళలాగా ఆయనని కాపాడావు, నీకు ఎలా thanks చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు, ఇన్ని రోజులు నీ మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయాను, నేను ఎన్నో మాటలు అన్నాను, అందుకు నన్ను క్షమించు అని చెప్పి మీరా గగన్ కాళ్ళు పట్టుకోబోతూ ఉంటే, అయ్యో పిన్నమ్మ, ఏంటి పిన్నమ్మ మీరు కూడా పరిస్థితుల వల్ల అలా మాట్లాడారు కానీ కావాలని కాదు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా మొత్తానికి గగన్ అయితే కృష్ణప్రసాద్కి అండగా నిలబడి తనని కాపాడి ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ, బావా ఈరోజు నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎంతో గర్వంగా ఉంది, నీలాంటి మంచి మనిషికి నేను భార్యనైనందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అంటూ గగన్కి ముద్దు పెట్టేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.